జై డైరెక్ట్గా జాను వాళ్ళ ఇంటికి తాంబూల పళ్ళెంతో వస్తాడు. ఇక Jai hi everyone, my name is Jai Nandan అని జై అందరితో హాయ్ చెప్తాడు. ఇక జాను వాళ్ళ పెద్దన్నయ్య ఎందుకు వచ్చారు అని జైతో అంటాడు. జానుయే తీసుకువచ్చింది అని జై చెప్తాడు. జాను ఒక్కసారిగా షాక్ అవుతుంది. దారిలో మీ అందరి గురించి చెప్పింది, మిమ్మల్ని అందరినీ చూడాలనిపించి ఇంటికి వచ్చాను అని జై అంటాడు. మీరు కూర్చోండి అని జాను వాళ్ళ నాన్న అంటాడు. పర్లేదు అంకుల్, నేను కూర్చోవడానికి రాలేదు అని జై కాస్త సిగ్గుపడుతూ నా మనసులో ఉన్న మాట మీతో చెప్పి వెళ్దామని వచ్చాను. బిజినెస్లో మిలియన్ డాలర్స్ సంపాదిస్తాను. నాకంటూ ఇలా ఎవరూ లేరు. కానీ ఇలాంటి కుటుంబం నాకు తోడుగా ఉండాలని నేను జానుని కోరుకుంటున్నాను. మీ అమ్మాయి పక్కన పెళ్లి పీటలపై కూర్చోవాలని అనుకుంటున్నాను అని జై జాను తండ్రితో చెప్తాడు. ఆ మాటతో జాను ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తులసితో సహా చాలా షాక్లో ఉండిపోతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.